నమస్కారం, welcome to G K News nine.
నమస్కారం, నా పేరు పరశురామ్ నా పేరు పరశురామ్ పాక. మాది ఒక electric full stack startup company Hyderabad నుంచి. మనము ఫస్ట్ తెలంగాణ నుంచి first hundred percent made in India company మనము. ఈ కంపెనీ స్టార్ట్ ఎందుకు చేసినాం అన్నది చెప్తాను ఫస్ట్ నేను. మిగతా అసలు మనం ఏం ప్రోడక్ట్ చేసిందని చెప్పేదానికన్నా ముందు అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఇది అన్నది. నేను ఒక మెకానికల్ ఇంజనీర్ని. నేను మా అమ్మ నాన్న ఇక్కడ ఆ, ఎల్లారెడ్డిపేట మండల్, సిరిసిల్ల, ఆ, సిరిసిల్ల ఇప్పుడు డిస్ట్రిక్ట్ మనకి, అంతకుముందు ఎల్లారెడ్డిపేట మండల్ కరీంనగర్లోనే సింగారం గ్రామం. అక్కడ నుంచి హైదరాబాద్కి నా చదువు గురించి అని పోయినారు. ఫార్చునేట్గా నేను చదువుకొని మెరిట్ బేసిస్లో నాకు అమెరికాలో ఒక యూనివర్సిటీలో ఫుల్ స్కాలర్షిప్ వస్తే అక్కడ పోయి రీసెర్చ్ చేసినాను. నేను రీసెర్చ్ అసిస్టెంట్ లాగా పనిచేసినాను. చేసేటప్పుడు టూ థౌజండ్ లెవెన్లో నేను ఇండియాకి వచ్చినాను ఒక విజిట్ గురించి అని. వచ్చినప్పుడు అర్థమైంది ఏంటంటే మన మా ఊరు నుంచి ఒక పదిహేను కిలోమీటర్స్ రేడియస్లో పెట్రోల్ బంక్ లేకుండే. అప్పుడు మేము లీటర్ పెట్రోల్ అన్న కాల్ చేస్తుండే, లేకపోతే డా బాటిల్ పెట్రోల్ వాడుతుండే. అప్పుడు అనిపించింది ఎలక్ట్రిక్ వెహికల్ తయారు చేస్తే ఎవరు ఎక్కడ పోనవసరం లేదు అండ్ వాళ్ళు చాలా మనీ సేవ్ చేయగలుగుతారు దాంతో, అండ్ పొల్యూషన్ కూడా సేవ్ చేయగలుగుతారు అన్న ఐడియా అప్పుడు వచ్చింది నాకు. సో అప్పుడు నేను చాలా ట్రై చేసినాను చేద్దామని, అప్పుడు ఎవరు నమ్మలేదు దాన్ని. సో నేనే ఎట్టి పరిస్థితుల్లో ఇది చేస్తాను అని చెప్పి ఆ- అప్పుడు అనుకొని నేను యూఎస్లో పనిచేసినాను. యూఎస్లో నేను ఆల్మోస్ట్ లెవెన్ ఇయర్స్ ఉండే. దాని తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఇక్కడ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినాము హైదరాబాద్లోని. చేసినప్పుడు ఇంకోటి ఏమర్థమైందంటే, ఓకే మనం వెహికల్ ఇండియా మొత్తానికి తయారు చేద్దామని అనుకున్నాము. ఇండియా అంటే రూరల్ ఇండియా కూడా, జస్ట్ సిటీస్ కాదు, రూరల్ ఇండియా కూడా తయారు చేయాలి. అప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే రూరల్ ఇండియాలో ఆర్ మొత్తం ఇండియాలో ఎక్కువ మోటార్ సైకిల్స్ సేల్ అవుతాయి. ఎందుకంటే మనకి పెద్ద చక్రాలు ఉంటాయి, ఎటువంటి రోడ్లో అయినా పోగలుగుతుంది, సస్పెన్షన్ మంచిగా ఉంటుంది అన్న దానివల్ల. సో అప్పుడు మాకు అర్థమైంది ఏంటంటే ఓకే మనం ఎలక్ట్రిక్ వెహికల్ తయారు చేయాలంటే మోటార్ సైకిల్ లాంటివి తయారు చేయాలి, అది ఇండియాలోనే తయారు చేయాలని అర్థమైంది అప్పుడు మనకి. ఎందుకంటే అప్పుడు మనకు ఇంకోటి తెలిసింది ఏంటంటే ఆ టైంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నింటినీ యూజ్ అండ్ త్రో వెహికల్స్ లాగా చూసారు మనుషులు, సర్వీస్ లేక, స్పేర్ పార్ట్స్ లేక. అండ్ అప్పుడు చాలా స్లో స్పీడ్తో పోతుండే, లో స్పీడ్ వెహికల్స్ ఉండే అప్పుడు. సో అప్పుడు అనిపించింది ఓకే మనం వెహి ఎలక్ట్రిక్ వెహికల్ తయారు చేయాలి అంటే, మోటార్ సైకిల్ చేయాలంటే ఒక హై స్పీడ్ వెహికల్ తయారు చేయాలి, అది మేడ్ ఇన్ ఇండియానే చేయాలి అన్నది అర్థమైంది అప్పుడు. ఎందుకంటే స్పేర్ పార్ట్ సర్వీస్ అవైలబుల్ ఉండాలి. ఒక ప్రాబ్లం వస్తే బండికి మనకి స్పేర్ పార్ట్స్ దొరకాలి, సర్వీస్ కూడా రిపేర్ కూడా అవ్వాలి. అప్పుడు మనం పోయి చూసే మార్కెట్లో చూస్తే అర్థమైంది ఏంటంటే అసలు కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటోళ్ళు లేరు, ఆ టెక్నాలజీ తయారు చేసే ఈకో సిస్టమే లేదు మన ఇండియాలో ఆ టైంలో. ఇప్పుడు చాలా తక్కువ ఉంది. సో అప్పుడు అర్థమైంది ఏంటంటే మొత్తం ఆ టెక్నాలజీ మనమే తయారు చేయాలని. సో మనం అదే చేసినాం. టూ థౌజండ్ నైన్టీన్లో మన కంపెనీ రిజిస్టర్ చేసి అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు టెక్నాలజీ డెవలప్ చేసినాం. అంటే మనం ఫస్ట్ కంపెనీ ఇన్ ఇండియాలో పూర్తి మోటార్ ఇక్కడనే తయారు చేసి పేటెంట్ చేసుకొని రికార్డ్ కూడా సెట్ చేసినాం మనం దాంతో, మోటార్, కంట్రోలర్ మొత్తం. సో మనము ఒక మోటార్ సైకిల్ తయారు చేయకుండా ప్లాట్ఫామ్ అని తయారు చేసినాం మనం. ప్లాట్ఫామ్ అంటే అర్థం ఏంటంటే మోటార్ ఉంటుంది దాంట్లో, బ్యాటరీ, కంట్రోలర్ అండ్ మొత్తం సిస్టమ్ సాఫ్ట్వేర్ ఒకటి ఒకటి మాట్లాడుకోవడానికి. సో దీని ప్రత్యేకత ఏంటంటే దీని నుంచి మీరు ఎటువంటి మోటార్ సైకిల్ అయినా తయారు చేయవచ్చు. సెవెంటీన్ ఇంచ్ వీల్ వెహికల్స్, ఇటువంటి స్టెప్ త్రూ మోడల్ తయారు చేయవచ్చు, స్పోర్ట్స్ బైక్ తయారు చేయవచ్చు, కమ్యూటర్ బైక్ తయారు చేయవచ్చు. వితౌట్ మనం ఏమీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, సేమ్ సిస్టమ్ అక్కడ కూడా వాడగలుగుతాం మనం. అది అది చేసే మనం ఫస్ట్ ఈ వెహికల్ తయారు చేసినాం. ఇదే వెహికల్ ఎందుకు ఫస్ట్ తయారు చేసినాం మనం, ఒక స్పోర్ట్స్ బైక్ లాంటిది ఎందుకు తయారు చేయలేదు అంటే మనకు అసలు ఎలక్ట్రిక్ వెహికల్ చేయాల్సిన చేయాలి అన్న ఉద్దేశం వచ్చిందే ఒక ఒక అవసరం నుంచి. ఏంటంటే రూ మొత్తం ఇండియాలో వాళ్ళు ఎక్కడైనా పోగలగాలి, ఎటు ఎటువంటి పనైనా చేసుకోగలగాలి అన్న ఉద్దేశంతో. సో అప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే ఓకే, మనం తయారు చేస్తే ఒక మోటార్ సైకిల్ తయారు చేయాలి ఒక స్కూటర్ కంఫర్ట్ తోటి. సో అందుకే మనం ఇటువంటి ఆకారం ఉన్న బండిని తయారు చేస్తాం. ఇది సెవెంటీన్ ఇంచ్ వీల్, మన ఇప్పుడు మార్కెట్లో ఉన్న మోటార్ సైకిల్స్ ఉంటాయి కదా, ఆ విధంగా పెద్ద వీల్ అది. అండ్ ఇంకోటి దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక వన్ ట్వంటీ ఫైవ్ నుంచి వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్స్కి మీరు కంపేర్ చేసుకోవచ్చు. అంత పవర్ ఉంటుంది, అంత స్పీడ్ ఉంటుంది, అంత రోబస్ట్నెస్ ఉంటుంది మనకి. అండ్ నేను కంఫర్ట్ ఆఫ్ స్కూటర్ అన్నాను. ఏంది అంటే ఇప్పుడు మనం అక్కడ ట్యాంక్ ఉండే చోట మనం ట్యాంక్ తీసేసి మనం బ్యాటరీ స్వాప్ అయ్యేటట్టుగా తయారు చేసుకున్నాం.
నమస్తే సార్, నమస్తే సార్.
సో దాని గురించి ఒక కొత్త చాసీ తయారు చేసినాం మనం.
బాగుంది సార్.
ఈ చాసీ కూడా పేటెంటెడ్ చాసీ, దీన్ని రిప్కేజ్ చాసీ అని పిలుస్తాం.
మన దగ్గర కొత్త కానీ మా బాబు కానీ బండి ఫోటో పెట్టుకున్నాను.
దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇది మనకి స్వాపింగ్ చే చేయనిస్తుంది. స్వాప్ అంటే బ్యాటరీ తీసేసి ఇంకో బ్యాటరీ రెండు నిమిషాలలో పెట్టగలుగుతాం మనం.
ఫోటో అంతే చెప్తే ఇంకా మరిగేది మన కొత్తలో ఇచ్చిపెట్టానే ఫోన్ చేశాను.
సో ఆ ఉద్దేశంతో మనం తయారు చేసుకున్నాం ఇది. అయితే మొత్తం మనం ఇండియాలోనే తయారు చేసినాం, ఇక్కడ హైదరాబాద్లోనే చేసినామని చెప్తున్నాం కదా.
ఫోటో పెట్టించాను.
ఇది దీన్ని నిరూపించాలి, అప్పటిదాకా మనుషులు ఎవరు నమ్మరు.
కొత్తలో కొత్త అడుగు విడిచిపెట్టలేదు.
ఇది మొత్తం ఇండియా మొత్తం టెరైన్స్ అన్ని వాడగలుగుతుంది, అన్ని చోట వెళ్ళగలుగుతుంది అన్న ఉద్దేశం. సో దాని గురించి నేను ఏం చేసినామంటే మనము మనం ఒక ఛాలెంజ్ తీసుకున్నాము. కన్యాకుమారి నుంచి లదాఖ్ వరకు ఆపకుండా నడపడం ఈ వెహికల్.
సరే సరే.
సో దానికి ఏం చేసినామంటే మనము throughout national highway forty four temporary swapping stations పెట్టుకున్నాము. పెట్టి మనం జర్నీ తీసుకున్నాం, స్టార్ట్ చేసినాము. ఎక్కడ ఐదు నిమిషాల కన్నా ఎక్కువ ఆగకుండా కంటిన్యూ మనం నడిపినాం వెహికల్. అది మొత్తం అంతా రికార్డ్ చేసినారు. ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు వచ్చి చూసినారు కూడా మనం చేసేటప్పుడు. సో వాళ్ళు మనల్ని గుర్తించి మనకి ఏషియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో వరల్డ్ రికార్డ్ ఇచ్చినారు. ఫస్ట్ ఎలక్ట్రిక్ వెహికల్ ఆపకుండా నడపడానికి నాలుగు వేల పదకొండు ఆ, పదకొండు కిలోమీటర్ సారీ
Six point five.
So ఆపకుండా నడపడం, దాంట్లో మనం ఎటువంటి సర్వీస్ కానీ ఇష్యూస్ కానీ ఎటువంటి మనకి ప్రాబ్లమ్స్ రాలేవు. సో ఇది ఏం చెప్తుందంటే మనకి ఇండియాలో ఎటువంటి రోడ్లో అయినా అని ఎటువంటి వాతావరణం అయినా అని కంటిన్యూ నడవగలుగుతారు. చాలామందికి ఎలక్ట్రిక్ వెహికల్ కంటిన్యూ గంట కన్నా ఎక్కువసేపు నడిపితే వేడెక్కేస్తాయని అన్- అనుకుంటారు, కొన్ని వేడెక్కితే కూడా.
అయిపోయి అయిపోయిందా? అయిపోయింది కదా.
అయితే ఈ వెహికల్ మేము కంటిన్యూ ఎయిటీ పైన ఎయిటీ స్పీడ్ పైన డేస్ నడిపినాం మనం. ఎందుకు చేసినాము అంటే మనుషులకి ఎలక్ట్రిక్ వెహికల్ మీద ఆ కాన్ఫిడెన్స్ రావాలన్న ఉద్దేశంతో మనం ట్వంటీ ట్వంటీ వన్లో చేసినాం మనం. ఆ టైంలోనే మనకి వరల్డ్ రికార్డ్ వచ్చింది. సో ఇప్పుడు మనం ఆ, మొత్తం ప్రొడక్షన్ రెడీ చేసుకొని వెహికల్స్ ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఇది మన సెకండ్ షోరూమ్. ఫస్ట్ హైదరాబాద్లో స్టార్ట్ చేసినాము మనము. ఇక్కడ నుంచి కాబట్టి మనం ఇక్కడనే ఫస్ట్ స్టార్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో వెతుక్కొని వెతుక్కొని మనం ఇక్కడ స్టార్ట్ చేసినాము. ఆ, ఇప్పుడు చూస్తే చాలా మటుకు స్కూటర్స్ ఉన్నాయి, మోటార్ సైకిల్స్ ఇట్లాంటి పెద్ద చక్రాల బండ్లు లేవు. సో మనది ఒక motor cycle with the comfort of a scooter. అంటే మీరు ముందు ఏమైనా స్కూటర్ మీద పెట్టుకున్నట్టు ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ధోతి, లుంగి, శారీ విమెన్ కూడా ఈజీగా స్టెప్ త్రూ చేయగలుగుతారు అండ్ ఒక మోటార్ సైకిల్ నడిపించగలుగుతారు. అది ఒక పెద్ద ప్రత్యేకత ఈ వెహికల్కి. అదే కాకుండా స్పీడ్ ఉంది దీనికి, మిగతా వెహికల్స్కి కంపేర్ చేస్తే చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఆ కే టూ కే వరల్డ్ రికార్డ్ చేసిన దానివల్ల మనం. అండ్ దీనికి రేంజ్ వచ్చేసి ఇప్పుడు ఒక సింగిల్ బ్యాటరీ తోటి ఇది నూట ఇరవై కిలోమీటర్లు పోతుంది. దీంట్లో ఎల్ఎంఎఫ్పి బ్యాటరీ అనే కెమిస్ట్రీ ఉంది. మీరు వినే ఉంటారు, మనకి ఎలక్ట్రిక్ వెహికల్ అనగానే ఇట్లా మంటలు వచ్చేస్తాయి, యాక్సిడెంట్స్ అయితే థర్మల్ రన్ అవే జరుగుతుంది అని అన్న- అన్ని కొన్ని సందర్భాలు జరిగినాయి. అయితే అట్లా కావద్దన్న ఉద్దేశంతో మనం చాలా రీసెర్చ్ చేసుకొని ఈ కెమిస్ట్రీ ఇంప్లిమెంట్ చేసినాం. దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇండియాలో ఉన్న వాతావరణంకి ఇది ఎప్పటికీ ఫైర్ రాదు, ఫైర్ ప్రూఫ్ కెమిస్ట్రీ అని చెప్పొచ్చు. అది మనం ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసినాం. సో ఈ వెహికల్లో మనం ఎల్ఎంఎఫ్పి కెమిస్ట్రీ బ్యాటరీస్ పెట్టి అమ్ముతున్నాం.
దీనికి ఎన్ని యూనిట్లు అవసరం ఉంటుంది ఒకసారి ఛార్జింగ్ చేస్తే?
మీకు టూ పాయింట్ నైన్ అంటే దగ్గర దగ్గర మూడు యూనిట్లు,
మూడు యూనిట్లు.
టూ పాయింట్ ఎయిట్ అవసరం పడుతుంది మీకు.
పెట్రోల్కు దీనికి ఎంత మనకు డిఫరెంట్?
అయితే సో మీరు పర్ కిలోమీటర్ చెప్తాను నేను, అప్పుడు బాగా ఆ, అర్థం చేసుకోవచ్చు మనం. ఒక పెట్రోల్ బండికి మీకు ఇవాళ మంచి మైలేజ్ ఉన్న బండికి కిలోమీటర్కి మీకు మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయలు పడుతుంది కిలోమీటర్కి. అదే ఈ వెహికల్ మనము ఇక్కడ ఛార్జ్ చేసుకుంటే లోకల్లో పది పైసలు పడుతుంది kilometre. And more than ninety percent savings ఉంటుంది. అండ్ ఇంకో వి- పెద్ద విషయం ఏంటంటే దీనికి ఆయిల్ చేంజ్ అనేది ఏమి ఉండదు ఎలక్ట్రిక్ వెహికల్స్కి. సో అక్కడ కూడా మీకు సర్వీస్ పైన చాలా మనీ సేవ్ అవుతుంది మనుషులు.
బ్యాటరీ ఎంత ఉంటుంది?
సో ఈ బ్యాటరీ మీరు ఒక్కసారి మీరు ఛార్జ్ చేస్తే నూట ఇరవై కిలోమీటర్లు పోతుంది అన్న కదా, దీన్ని మీరు పదిహేను వందల సార్లు చేయొచ్చు అట్లా. అంటే దగ్గర దగ్గర మీకు ఎనభై వేల కిలోమీటర్లు వస్తుంది. ఎనభై వేల కిలోమీటర్లు అంటే మీరు ఏడు సంవత్సరాల్లో తీసుకోవచ్చు. ఏడు సంవత్సరాల తర్వాత అప్పుడు మీకు బ్యాటరీ చేంజ్ చేయాల్సిన అవసరం పడుతుంది. కానీ అప్పటికే మనుషులు ఈ బండి పైన ఎనభై వేల కిలోమీటర్లు తిరిగారు కదా, మల్టిప్లైడ్ బై త్రీ చేసుకుంటే మీరు రెండు లక్షల నలభై వేల రూపాయలు సేవ్ చేస్తుంది, ఆదా చేస్తుంది. అంటే దాని అర్థం ఆ vehicle it will pay for itself. దాని తర్వాత మీరు ఇంకా దీనికి లైఫ్ ఉంటుంది, ఇంకో టెన్ ఇయర్స్ ఉంటుంది వెహికల్కి. అప్పుడు మీరు బ్యాటరీ చేంజ్ చేసుకోవాల్సి వస్తే ఆ టైంలో మీకు నలభై నుంచి నలభై ఐదు వేలు పడుతుంది బ్యాటరీ మీద. అది ఎప్పుడు ఐదారు సంవత్సరాల తర్వాత.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.